తెలంగాణలో రాబోయే 3 నెలల్లో సంక్షేమ పథకాల కోసం 12,000 కోట్లు బాండ్ల వేలానికి తెలంగాణకు రిజర్వ్ బ్యాంక్ అనుమతి. సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు నిధుల సమీకరణ యత్నాలు. రాష్ట్రంలో ప్రభుత్వ రాబోయే 3 నెలల్లో మొత్తం 12,000 కోట్ల రుణాల సేకరణకు యత్నాలు అయితే స్టార్ట్ చేసింది. ముఖ్యంగా వీటిలో 1,500 కోట్ల రుణాలను ఈ రోజు అయితే నిన్నైతే సేకరించడం అయితే జరిగిందనమాట. మిగిలినవన్నీ చూసుకున్నట్లయితే కొత్త రుణాలు అయితే తీసుకోబోతూ ఉన్నారు. ఇవన్నీ కూడా మనకి పథకాలకు సంబంధించి మనకి రైతు భరోసా పథకాన్ని దృష్టిలో పెట్టుకొని జూలై నెలలో అత్యధికంగా 8,500 కోట్లు అయితే తీసుకున్నారు. తర్వాత జూలై నెలలో 4,500 కోట్లు తీసుకోబోతున్నారు. ఆగస్టులో 3,500 కోట్లు తీసుకోబోతున్నారు. సెప్టెంబర్లో మరో 4,000 కోట్లు అవసరమైన రిజర్వ్ బ్యాంక్ అయితే రాష్ట్ర ఆర్థిక శాఖ తెలిపిందనమాట. పన్నుల ద్వారా పెద్దగా ఆదాయం పెరగకపోవడం, సంక్షేమ పథకాలకు స్వయంగా అంటే వ్యయంగా ఖర్చుగా అంచనాలకు మించడంతో ద్రవ్యలోటు అయితే ఏర్పడిందని చెప్పేసి చెప్తున్నారు. సో దీంతో మొత్తం మీద రాబోయే ఈ 3 నెలల కాలంలో పథకాలు అమలు చేయడానికి మొత్తంగా 12,000 కోట్లు రుణం తీసుకుంటున్నట్టుగా అయితే చెప్తున్నారన్నమాట తెలంగాణ ప్రభుత్వం. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.